వచ్చే నెల 15 లోపు చేయాలి. ఎందుకంటే ఇద్దరు కలిసి అభిషేకం చేయాలి కదా.
What, next month 15th?
దానికోసమే ప్రేమలో పడ్డారేమో తెలియట్లేదు. నువ్వు ఎప్పుడు ఇండియా వస్తున్నావు మరి?
I can't come, too many surgeries. ఒక పని చేయి రమేష్, వాళ్ళిద్దరికి పెళ్లి చేసి యూఎస్కి హనీమూన్కి పంపించేసి 3 నెలలు నాతోనే ఉంటారు. Okay, I have to do procedure now. Okay, bye.
అరే భలే ఎవడరా బాబు మీ నాన్న. పెళ్లికి రమ్మంటే లేదు, అపాయింట్మెంట్లు ఉన్నాయి, హనీమూన్కి అమెరికా పంపించమంటాడేంటి?
పర్లేదు మామయ్య, నాన్న గురించి తెలిసిందే కదా. ఆయన అక్కడ కార్డియాలజిస్ట్ కదా, సర్జరీస్లో బిజీగా ఉంటారు. మీరు ముహూర్తం పెట్టించండి, మేమిద్దరం వెళ్ళి తర్వాత కలుస్తాం. అదే బెటర్.
అంతే అంటావా?
అలాగే చేద్దాం.
నేను బతుకుంటే ఈ పెళ్లి ఎంత హడావిడిగా చేసేదాన్ని బంగారం.
ఇప్పుడేం పోయిందే, నువ్వు ఆడవాళ్ళతో తిరుగు, నేను మగాళ్ళతో తిరుగుతాను, హడావిడంతా మందే. రా.
ఎట్టకేలకు Bangarraju పెళ్లి అయిపోతుందిరా. మన పిల్లలు కూడా హ్యాపీగా
మీరు తగలడ్డారా? మీరేంట్రా పెళ్లి గడప వేసుకుని ఊర్లో పెళ్లికి ఇంత ఆనందం ఏంట్రా?
ఆనందం మాకాకపోతే ఇంకెవరికండి?
ఎంతకాలం బిక్కు బిక్కుమంటూ బతికాం కదండి,
ఈ రోజుతో మాకు విముక్తి లభించిందండి.
మా ఇంట్లో పెళ్లిలాగా చేస్తాం సార్.
పందిళ్ళు గాని, భోజనాలు గాని, స్వీట్లు గాని, ఆటలు గాని, పేరంటాలు గాని.
చూసావా వీళ్ళందరూ పెళ్లి కావాలని ఎంత బలంగా కోరుకుంటున్నారో.
అంతకంటే బలంగా ఈ పెళ్లి ఆగిపోవాలని వాళ్ళ కూతురు కోరుకుంటున్నారు.
వీళ్ళ బిచ్చింగ్స్ ఉన్నంత వరకు ఈ పెళ్లి ఆగదు.
బిచ్చింగ్స్ కాదయ్యా, బ్లెస్సింగ్స్.
నేను చెప్పింది అదే.
అయితే నీకు నా బిచ్చింగ్స్.
Thank you.
కుంభాలు కుంభాలుగా తినండి. దండుపాలెం మ్యాచ్ గురించి వెంటనే కానీ చూడడం ఇదే మొదటిసారి.
రా రా. ఏరా పెళ్లి కొడుకు, బాగున్నావా?
బాగున్నా.
బాగున్నారా?
పెద్దమ్మా పెళ్ళికి తప్పకుండా రావాలి.
నేను రాకుండా ఎలా రా?
ఎరా ఏంటి సంగతులు? రే నైట్ మన వాళ్ళందరికి మంచి పార్టీ ప్లాన్ చేశాను, తప్పకుండా రావాలి. రే పెళ్ళి అయిపోయే వరకు నువ్వు నాతోనే ఉండాలి, సరేనా?
తప్పకుండా రా.
సరేరా, బాయ్. అది బాయ్.
ఏంటలా చూస్తున్నావు?
ఆ కుక్కల్ని చూడు, వాటి ప్రవర్తన ఎందుకు అలా ఉంది?
వాడికి పెళ్ళైపోతుందని నేనంటుంటే నువ్వు కుక్కల ప్రవర్తన మీద రీసెర్చ్ చేస్తావేంటి? బుద్ధి లేదా నీకో?
వాడి వెనక ఏదో ఉంది, ఏదో శక్తి వాడిని నడిపిస్తుంది.
ఏమీ లేదు, వెదవ చాదస్తము నువ్వు.
నమ్మట్లేదు కదా?
వాడొచ్చాడు, Bangarraju ఆత్మ వచ్చింది, నాకు తెలుస్తుంది. 24 ఏళ్ల ఎదురు చూపుకి ఈ రోజు ఫలితం దక్కింది.
ఏం మాట్లాడుతున్నావు నాన్న?
నిజం, ఎవరు నమ్మలేని నిజం. ఓ ఆత్మ ప్రతి 24 సంవత్సరాలకి మన ఊళ్ళో జరిగే రుద్రాభిషేకం సమయంలో వస్తుందంటే నమ్ముతావా? వాడి కొడుకు శరీరంలోకి వెళ్లే శక్తి ఆత్మకుందంటే నమ్ముతావా? ఆ ఆత్మే నా తాతని తండ్రిని చంపిందంటే నమ్ముతావా? నమ్ము, నేనే సాక్ష్యం. కళ్ళారా ఆత్మని చూసిన వాడిని, వాడి చేతిలో చావు అంచుల వరకు వెళ్ళి వచ్చిన వాడిని, వాడి కళ్ళ ముందే వాడి కుటుంబాన్ని కసి తీర చంపాలని దీక్ష పూనిన వాడిని, ఆత్మ మీద ప్రతీకారంతో తాంత్రికం నేర్చుకున్న వాడిని. నీకు ఆత్మను చూపిస్తా, పద.
ఇప్పుడు ఏం చేద్దాం నాన్న?
ఆత్మ బయట ఉండగానే వాడి మనోడిని చంపేయాలి. ఆ ఆత్మ చూస్తుండగానే ఆ వంశాన్ని నాశనం చేయాలి. ఎక్కడున్నాడో చూడు.
నైట్ పెళ్లి పార్టీ ఉంది.
అయితే వాడిని అక్కడే చంపే.
రారా అది రా.
తీసుకోనా?
ఏం కాదు తాగరా.
నీకేమైంది బుజ్జి?
మూడ్ లేదు మాస్టరు.
నీ మూడికేమైంది?
ఏమైందంటే ఏం చెప్పమంటావు? ఓయ్ Bangarraju.
ఏంటి?
నువ్వు పెళ్లి చేసుకెళ్ళిపోయిన Bangarraju, మా గుండెల్లో ఉండిపోతావు Bangarraju. నువ్వు ఎక్కడంటే అక్కడ ఉండు Bangarraju, నువ్వు హ్యాపీగా ఉండాలి Bangarraju.
వాసివాడి తస్సదియా.
ఆగు!
విధ్వంసం చేస్తున్నది మీకు కనిపిస్తున్న చిన్న Bangarraju కాదు, వాడి లోపలున్న పెద్ద Bangarraju ఆత్మ.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేయాలో నేను చెప్తా.
ఎవరా మీరు?
చెప్పరా, ఎవరా మీరు?
ఎందుకు చంపబోయారు?
ఎందుకు చంపబోయారు చెప్పు, ఎవరా? లేరా లేరా లే.
లేరా ఏం జరుగుతుంది ఇక్కడ? నా మనవణ్ణి ఎవరు చంపాలనుకుంటున్నారు?
తుది ఘట్టం నిర్విఘ్నంగా సాగాలి. శివోహం.
కాఫీ తాగమని ఇబ్బంది పెట్టేశారు.
సత్తమ్మా.
బంగారం, నువ్వు రా సరదాగా.
నువ్వు వెళ్ళినే వస్తాలే.
అలాగే.
ఇంత సంతోషంగా ఉన్న సత్యమ్మకి ఈ విషయం చెప్పి బాధ పెట్టాలా?
ఆత్మవాడిలోకి రాకుండా ఆపే తంత్రం చేసిన గొలుసు.